ఓం శాంతి. ఈరోజు మురళి 27/9/25. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు సత్యమైన పాఠశాలలో కూర్చున్నారు. ఇది సత్సంగము అయినది. ఇక్కడ మీకు సత్యమైన తండ్రి సాంగత్యం లభిస్తుంది. దీని ద్వారా మీ నావ తీరాన్ని చేరుతుంది. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, మీరు సత్యమైన పాఠశాల, సత్యమైన తండ్రి యొక్క, సత్యమైన టీచర్ యొక్క పాఠశాలలో కూర్చున్నాం. ఇది సత్సంగము అయింది. సత్యమైన తండ్రి సాంగత్యం లభిస్తుంది. దీని ద్వారా మీ నావ తీరాన్ని చేరుతుంది. మన నావ తీరాన్ని అంటే విషయసాగరం నుంచి క్షీరసాగరంలోకి వెళ్తుంది. ప్రశ్న: ఏ లెక్కాచారాల ఆటలో మనుష్యులు అర్థం చేసుకునేదానికి మీరు అర్థం చేసుకునేదానికి తేడా ఏమి? బాబా అంటున్నారు, ఈ ప్రపంచమంతా కర్మల లెక్కాచారం యొక్క ఆటనే కదా. దాన్ని మనుషులు ఎట్లా అర్థం చేసుకుంటారు, మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు? జవాబు: ఇది సుఖ దుఃఖాల ఆట. ఏదైతే ఇది జరుగుతోందో అందులో సుఖ దుఃఖాలన్నీ పరమాత్ముడే ఇస్తాడు అని మనుష్యులు భావిస్తారు. కానీ అది ప్రతి ఒక్కరి కర్మ లెక్కాచారమని మీకు తెలుసు. బాబా ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. మీకు సుఖానికి దారిని చూపించేందుకు బాబా వచ్చారు. బాబా సుఖాన్ని ఇవ్వరు, దుఃఖాన్ని ఇవ్వరు, కానీ సుఖము దారిని చెప్తారు. ఎవరు ఆ సుఖము దారిలో నడుచుకుంటారో వాళ్ళకు సుఖం ప్రాప్తిస్తుంది. పిల్లలు, నేను ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వను, ఇది మీ కర్మల ఫలము అని బాబా అంటారు. అంతే కదా. కానీ తెలియక ఏమంటారు, దుఃఖం ఇచ్చేవాడు నువ్వే, సుఖం ఇచ్చేవాడు నువ్వే అని భగవంతుణ్ణి అనేక రకాలుగా నిందన చేస్తారు. పాట: ఈ పాప ప్రపంచం నుంచి మమ్మల్ని దూరంగా తీసుకెళ్ళండి తండ్రి, ఎక్కడైతే సుఖము శాంతి నెమ్మది ఉందో ఆ ప్రపంచానికి. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. ఎవరిని పిలుస్తున్నారు? మమ్మల్ని తీసుకెళ్ళండి తండ్రి అని తండ్రినే పిలుస్తున్నారు. తండ్రి ఎవరు అనేది తెలియదు. తండ్రి వచ్చి ఈ పాపపు కలియుగ ప్రపంచం నుండి సత్యుగ పుణ్య ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. ఇప్పుడు జీవాత్మలన్నీ కలియుగంలో ఉన్నాయి. ఇప్పుడు వారి బుద్ధి పైకెళ్తుంది. నేను ఎవరినో ఎలా ఉన్నానో అలా నన్ను ఎవ్వరూ తెలుసుకోలేరు. బాబా చెప్తున్నారు స్వయం. నేనెవరిని ఎలా ఉన్నాను, ఆయన ఎప్పుడొస్తారు, ఏం చేస్తారు అని బాబా గురించి ఎవ్వరూ తెలుసుకోలేరు. ఋషులు మునులు మొదలైన వారు కూడా రచయిత అయిన ఆ అనంతమైన తండ్రి గురించి మాకు తెలీదు అని చెప్తూ వచ్చారు.
ఆత్మలుండే స్థానాన్ని బ్రహ్మ మహాతత్వం అంటారు. అక్కడ సూర్యచంద్రాదులు ఉండవు. పరంధామంలో సూర్యచంద్రులు ఎక్కడుంటారు? సూక్ష్మవతనంలోనూ సూర్యచంద్రులు ఉండరు, మూలవతనంలోనూ ఉండవు. ఈ సృష్టి రంగస్థలం పైన వెలుతుర్నివ్వడానికి ఇవన్నీ కావాలి కదా. కావున ఈ రంగస్థలానికి రాత్రిలో చంద్రుడు నక్షత్రాలు వెలుతుర్నిస్తాయి, పగల్లో సూర్యుడు వెలుతుర్నిస్తారు. ఇవి దీపాల వంటివి. ఈ దీపాలు ఉన్నా ఇక్కడ అంధకారం ఉంది, అజ్ఞాన అంధకారం. రాత్రి వేళల్లో వెలుతురున్నా దీపాలు వెలిగించుకోవాల్సి ఉంటుంది. సత్యత్రేతాయుగాలను పగలని అంటారు, భక్తి మార్గాన్ని రాత్రి అని అంటారు. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. రాత్రి అంటే చీకటి, అంధకారంలో ఏం కనపడుతుంది? ఎక్కడ చూసినా దెబ్బలు, మోసమే కదా. అది బాబా అంటున్నారు. సో కొత్త ప్రపంచం నుండి తప్పకుండా పాతగా అయి తీరుతుంది. మళ్ళీ కొత్త ప్రపంచం తయారైతే పాతది వినాశమైతుంది. ఇది బేహద్ ప్రపంచం. రాజులు మొదలైన వాళ్ళ ఇల్లు ఎంత పెద్దగుంటాయి, అవి అనంతమైన ఇల్లు. ఇది ఒక రంగస్థలం వంటిది. దీన్ని కర్మక్షేత్రం అని కూడా అంటారు. తప్పకుండా కర్మ చేయాల్సి ఉంటుంది. మనుష్యులందరి కోసము ఇది కర్మక్షేత్రం. అందరూ కర్మ చేయాల్సిందే, పాత్రను అభినయించాల్సిందే. ప్రతి ఆత్మకు ముందే పాత్ర లభించి ఉంది. మీలో కూడా ఈ విషయాలను బాగా అర్థం చేసుకోగలిగిన వారు చాలా కొద్ది మందే ఉన్నారు. ఇది కర్మక్షేత్రమని, ఇక్కడ కర్మ చేయాల్సే ఉందని, ఇక్కడ అందరికీ పాత్ర లభించిందని, ఇవన్నీ విషయాలు తెలుసుకునే వాళ్ళు మీలో కూడా చాలా కొద్ది మందే ఉన్నారు. అంతే కదా. అంటే దీన్ని సరిగా అర్థం చేసుకోగలగాలి కదా. బాబా అంటున్నారు, దీనిని కర్మక్షేత్రం అంటారు. మీలో కూడా ఈ విషయాలను బాగా అర్థం చేసుకోగలిగిన వారు చాలా కొద్ది మందే ఉన్నారు. వాస్తవానికి ఇది ఒక గీతా పాఠశాల. పాఠశాలలో ఎక్కడైనా వృద్ధులు చదువుతారా? కానీ ఇక్కడ వృద్ధులు, యువకులు, పిల్లలు అందరూ కలిసి కూర్చొని చదువుతారు. ఇది ఆత్మకు పాఠశాల కదా, శరీరానికి కాదు. ఇక్కడ ఏజ్ లిమిట్ లేదు. అక్కడ కొంత వయస్సు అయిపోయిందంటే, 50 ఏళ్ళు వచ్చినాయంటే చదువుకునే అర్హత లేదు అక్కడ. దీనిని వేద పాఠశాల అనరు. అక్కడ లక్ష్యమేమీ ఉండదు. వేదాలని వల్లిస్తారు అంతే, చదువుతారు, నేర్చుకుంటారు. మేము చదివే వేదశాస్త్రాల ద్వారా ఏమవుతామన్నది వారికి తెలీదు. సత్సంగ జీవనోపాధి లభిస్తుందంతే, బ్రాహ్మణులు అవుతారు, పురోహితులు అవుతారు. సత్సంగాలలో లక్ష్యమేదీ లేదు. ఇప్పుడు వాటిని సత్సంగమని అనడానికి బాబా అంటారు సిగ్గవుతుంది. సత్యం ఒక్క బాబాయే. వారి సాంగత్యమే తీరాన్ని చేరుస్తుంది. చెడు సాంగత్యం ముంచేస్తుంది. కలియుగ మనుషుల సాంగత్యమే చెడు సాంగత్యం. సత్యమైన సాంగత్యం ఒక్కటే. ఇప్పుడు మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. బాబా మొత్తం సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని మీకు ఇస్తున్నారు. మీకెంతో సంతోషం ఉండాలి.
మీరు సత్యమైన పాఠశాలలో కూర్చున్నారు. మిగిలినవన్నీ అసత్యమైన పాఠశాలలు. ఈ సత్సంగాల ద్వారా ఏ ఉన్నతిని పొందరు. స్కూలు కాలేజీల ద్వారా చదువుకొని ఏదో ఒక స్థాయిని పొందుతారు. ఎందుకంటే అక్కడ చదువు ఉంటుంది, ఇంకెక్కడా చదువు లేదు. సత్సంగాలను చదువు అనరు. శాస్త్రాలు మొదలైనవి చదువుకొని దుకాణాలు తెరుచుకుంటారు, డబ్బు సంపాదిస్తారు, కాస్త గ్రంథాన్ని నేర్చుకుంటారు, గురుద్వారాలను తెరుచుకుంటారు. సో బాబా అంటున్నారు, గురుద్వారాలను కూడా తెరుచుకుంటారు. ఎన్నో గురుద్వారాలను తెరుస్తూ ఉంటారు. గురుద్వారం అనగా ఇల్లు. తలుపు తెరుచుకుంటారు, అందులోకి వెళ్ళి శాస్త్రాలను మొదలైనవి చదువుతారు. ముక్తి జీవన్ముక్తి ధామాలే మీ గురుద్వారాలు. గురువు ఉండే ద్వారం గురుద్వారం. వాస్తవంగా సద్గురువు యొక్క ద్వారాలు. సద్గురువు పేరేమి? అకాలమూర్తుడు, అంటే మృత్యువు లేని వాళ్ళు. సద్గురువుని అకాలమూర్తి అని అంటారు. వారొచ్చి ముక్తి జీవన్ముక్తి ద్వారాన్ని తెరుస్తారు. వారు అకాలమూర్తి అయినారు. వారిని మృత్యువు కూడా కబలించలేదు. మృత్యువు రాదు. మనల్ని కూడా బాబా మృత్యువును యొక్క భయము నుంచి దూరం చేసి అమరత్వాన్ని కలిగింపచేస్తున్నారు కదా. ఆత్మ యొక్క రూపమే బిందువు, అది చిన్న సూక్ష్మమైన జ్యోతిర్బిందు స్వరూపం. మరి దాన్ని మృత్యువు ఎలా కబలిస్తుంది? ఆత్మ శరీరాన్ని వదిలి వెంటనే వెళ్ళిపోతుంది. ఈ పాత శరీరాన్ని వదిలి ఆత్మ వెళ్ళి ఇంకొక శరీరాన్ని ధరిస్తుంది. మరి ఇందులో ఏడవాల్సిన అవసరం ఏముంది? మనుష్యులు ఇది తెలుసుకోలేదు. డ్రామా అనాదిగా రచింపబడి ఉందని మీకు తెలుసు. ప్రతి ఒక్కరూ పాత్రను అభినయించాల్సిందే. సత్యుగంలో అందరూ నష్టమోహులుగా ఉంటారని బాబా అర్థం చేయిస్తున్నారు. మోహజితుల కథ కూడా ఉంది కదా. మోహం పైన విజయాన్ని పొందిన రాజు యొక్క, మోహజిత్ రాజు యొక్క, జనక మహారాజు యొక్క కథ పండితులు వినిపిస్తూ ఉంటారు. అలాగే మాతలు కూడా వింటూ వింటూ గ్రంథాలు తీసుకొని ఇతరులకు వినిపిస్తూ ఉంటారు. చాలామంది మనుషులు వెళ్ళి వింటూ ఉంటారు. దాన్ని కర్ణరసం అని అంటారు. డ్రామానుసారంగా మా దోషమేమి అని మనుష్యులు అంటారు. మీరు నన్ను ఈ దుఃఖ ప్రపంచం నుండి దూరంగా తీసుకెళ్ళండి అని పిలుస్తారు. మరి నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి నేను చెప్పింది మీరు వినాలి కదా అని బాబా అంటున్నారు. బాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మరి మంచి మతాన్ని లభించినప్పుడు వినాలి కదా. మీ దోషం కూడా ఏమీ లేదు. ఇది కూడా డ్రామాలో ఉంది. రామరాజ్యము మరియు రావణ రాజ్యం అనే ఆట రచింపబడి ఉంది. ఆటలో ఎవరైనా ఓడిపోతే అందులో వారి తప్పేముంది? ఇది ఓటమి గెలుపుల ఆట జరుగుతూనే ఉంటుంది. ఇందులో యుద్ధం విషయమే లేదు. మీకు రాజ్యం ఉండేది. ఈ విషయం కూడా మీకు ఇంతకుముందు తెలీదు.
ఎవరు సేవాదారులుగా ఉన్నారో, ఎవరి పేరు ప్రసిద్ధంగా ఉందో ఇప్పుడు మీకు తెలుసు. ఢిల్లీలో అందరికన్నా బాగా అర్థం చేయించే ప్రసిద్ధమైన వ్యక్తి ఎవరు? వెంటనే జగదీష్ అన్న అంటారు, జగదీష్ అని అంటారు. మీకోసం పత్రికను కూడా ముద్రిస్తారు, జ్ఞానామృతము, ప్యూరిటీ, అందులో అన్నీ వచ్చేస్తాయి. అనేక రకాలైన పాయింట్లను రాస్తారు. బ్రిజ్మోహన్ కూడా రాస్తాడు. వ్రాయడం అంత సులభమైన విషయమేమీ కాదు కదా. పత్రిక పైన ఎడిటోరియల్ రాయడం అంత సులభమైన విషయం ఏమి కాదు. దాంట్లో ఎన్నో సారగర్భితమైన విషయాలు ఉంటాయి. మీకోసం పత్రికను కూడా ముద్రిస్తారు. అందులో అన్నీ వచ్చేస్తాయి. అనేక రకాలైన పాయింట్లను రాస్తారు. బ్రిజ్మోహన్ కూడా రాస్తాడు. వ్రాయడం అంత సులభమైన విషయం ఏమీ కాదు. తప్పకుండా విచారసాగర మంతనం చేయాలి. మంచి సేవ చేస్తారు. ఎంతోమంది చదివి సంతోషిస్తారు. పిల్లలకు కూడా మంచి రిఫ్రెష్మెంట్ లభిస్తుంది. కొందరు ప్రదర్శనలో చాలా కష్టపడుతూ ఉంటారు. కొందరు కర్మబంధనాల్లో చిక్కుకొని ఉంటారు. కావుననే అంతగా జ్ఞానాన్ని ధారణ చెయ్యలేరు. మరి దీన్ని డ్రామా అని అంటారు. అబలల పైన అత్యాచారం జరగడం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ఈ విధమైన పాత్రను ఎందుకు అభినయించారన్న ప్రశ్న ఉత్పన్నమయ్యే మాటే లేదు. ఇది అనాదిగా తయారు చేసి చేయబడిన డ్రామా. దాన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. నాకు ఇలాంటి పాత్ర లభించడానికి నేనేం తప్పు చేశాను అని కొందరు అంటారు. ఇందులో తప్పు మాట ఏమీ లేదు. ఇది ఒక పాత్ర. అత్యాచారాలు జరిగేందుకు అబలలకు ఎవరో ఒకరు నిమిత్తం అవుతారు. అలాగైతే నాకు ఈ పాత్ర ఎందుకు లభించింది అని అందరూ అంటారు. అలా కుదరదు కదా. ఇది రచింపబడి ఉన్న డ్రామా. పాత్ర లభించిందంటే మనం చేసిన కర్మలను బట్టి మనకు పాత్ర లభిస్తుంది కదా. పురుషులపైన కూడా అత్యాచారాలు జరుగుతాయి. ఈ విషయాల్లో ఎంతో సహనశీలుగా ఉండాల్సి ఉంటుంది. చాలా సహనశీలత కావాల్సి ఉంటుంది. మాయ విఘ్నాలు చాలా వస్తాయి. విశ్వరాజ్యాన్ని తీసుకునేటప్పుడు ఎంతో కొంత కష్టపడాలి కదా. డ్రామాలో ఆపదలు, గొడవలు ఎన్నో ఉన్నాయి. అబలల పైన అత్యాచారాలు రాయబడి ఉన్నాయి. రక్తపు నదులు కూడా ప్రవహిస్తాయి. ఎక్కడా భద్రత ఉండదు. ఇప్పుడు ఉదయం క్లాస్కి వెళ్తున్నారు, కానీ ఇంకొన్నాళ్లకు మీరు బయటికి కూడా వెళ్ళలేని పరిస్థితులు వస్తాయి. వచ్చినాయి కదా కరోనాలో, చూస్తున్నారు మీరంతా. దినప్రతిదినము ప్రపంచం పాడవుతూ ఉంటుంది, పాడవుతూ ఉంటుంది. ఇంకా పాడ అవ్వాల్సిందే, ఇంకా చెడిపోవాల్సే ఉంది ప్రపంచం. దుఃఖము యొక్క రోజులు చాలా తీవ్రంగా వస్తాయి. రోగాలు మొదలైన వాటి వల్ల దుఃఖం వస్తే భగవంతుని తలుచుకుంటారు. ఇంకొద్ది రోజులు మాత్రమే ఉందని ఇప్పుడు మీకు తెలుసు. ఆ తర్వాత మళ్ళీ మనం శాంతిధామం, సుఖధామంలోకి తప్పకుండా వెళ్తాం. బాబా పిల్లల్లో కూడా చాలామందికి కరోనా వచ్చినప్పుడు వైరాగ్యం వచ్చింది. కరోనా పోతానే మళ్ళా సేమ్ ఎట్లుంటామో ఎట్లుంటిమో అట్లే అయిపోతాం.
దానివల్ల లాభం ఏముంది? శ్మశాన వైరాగ్యం తాత్కాలిక వైరాగ్యం కదా. సో బాబా అదే అంటున్నారు, ఇంకొద్ది రోజులు మాత్రమే ఉంది ఈ ప్రపంచం, దుఃఖ ప్రపంచము, దీనిపైన వైరాగ్యం రావాలి. మీరు అనుభవం కూడా చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు తండ్రిని పూర్తిగా తెలుసుకున్నారు. పరమాత్మ శివలింగ రూపుడని వాళ్ళందరూ భావిస్తారు. శివలింగానికి పూజ కూడా చేస్తారు. మీరు కూడా శివాలయాల్లోకి వెళ్ళేవాళ్ళు. మరి అప్పుడు శివలింగం అసలు ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? ఏమీ ఆలోచించలేదు కదా. ఊరికే కోరికలు తీరడానికి భక్తి చేసినాం కానీ శివుడెవరు, ఎప్పుడొస్తాడు, ఏమీ తెలీదు. అదే బాబా అంటున్నారు. అసలు ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ జడమూర్తి ఇక్కడ ఉన్నప్పుడు మరి చైతన్యంలో కూడా తప్పకుండా ఎక్కడో ఒక దగ్గర ఉండాలి కదా. భగవంతుడు రచయిత అయినారు, అతడు పైన ఉంటాడు. ఇది వారిని పూజించేందుకు ఒక గుర్తు మాత్రమే. పూజ్యులుగా ఉన్నప్పుడు ఈ చిత్రాలు ఏవీ ఉండవు. సత్యుగంలో మందిరాలు ఉండవు, చిత్రాలు ఉండవు. శివకాశి మందిరానికి వెళ్తారు, కానీ భగవంతుడు నిరాకారుడని ఎవ్వరికీ తెలియదు. మనం కూడా అతడి పిల్లలమే కదా. మరి ఆ తండ్రికి సంతానమైన మనము ఇప్పుడు ఎందుకు దుఃఖితులుగా ఉన్నాము? ఇది ఆలోచించాల్సిన విషయం కదా. ధర్మభ్రష్టం కర్మభ్రష్టమైన కారణంగా దుఃఖితులుగా అయిపోయాం. నేను పరమాత్మ సంతానాన్ని మరి దుఃఖితులుగా ఎందుకున్నాను అని ఆత్మ అంటుంది. బాబా సుఖాన్ని ఇస్తారు. ఓ భగవంతుడా, మా దుఃఖాన్ని హరించండి తండ్రి అని పిలుస్తారు. వారు దుఃఖాన్ని ఎలా అంతం చేస్తారు? దూరమయ్యే మార్గం చెప్తారు. సుఖ దుఃఖాలు మన కర్మల ఖాతాలు. సుఖానికి సుఖాన్ని, దుఃఖానికి దుఃఖాన్ని ఫలితంగా పరమాత్మయే ఇస్తారని మనుషులు భావిస్తారు. అంటే కర్మల ఫలం. దోషం భగవంతుని పైన వేస్తారు. నేను అర్ధకల్పం కోసం సుఖమిచ్చి వెళ్తాను. ఇది మళ్ళీ సుఖ దుఃఖాల ఆట. కేవలం సుఖము ఆట మాత్రమే ఉంటే ఈ భక్తి మొదలైనవి ఉండవే ఉండవు. దుఃఖం వచ్చినప్పుడే కదా భక్తి షురూ చేస్తారు. భగవంతుని కలుసుకునేందుకే ఈ భక్తి మొదలైనవి చేస్తారు కదా. ఇప్పుడు బాబా కూర్చొని ఈ సమాచారాలన్నీ వినిపిస్తారు. ప్రతి ఒక్కటి చెప్తారు బాబా వచ్చి. పిల్లలైన మీరు ఎంత భాగ్యశాలీలు. ఆ ఋషులకు మునులకు ఎంతో పేరు ప్రఖ్యాతాలున్నాయి. మీరు రాజ ఋషులు, వారు హఠయోగి ఋషులు. ఋషి అంటే పవిత్రులు. మీరు స్వర్గానికి రాజులుగా అవుతారు. కాబట్టి తప్పకుండా పవిత్రంగా ఈ తీరాన్ని చేరుకోవాలి. <laughs> సత్యుగమనే తీరాన్ని. సత్య త్రేతాయుగాల్లో ఎవరి రాజ్యమైతే ఉందో వారి రాజ్యమే మళ్ళీ వస్తుంది. మిగిలిన వాళ్ళందరూ తర్వాత వస్తారు. మేము శ్రీమతం పైన మా రాజ్యస్థాపన చేసుకుంటున్నామని ఇప్పుడు మీరు అంటారు.
పాత ప్రపంచం వినాశమయ్యేందుకు కూడా సమయం పడుతుంది కదా. సత్యుగం రావాలి, కలియుగం పోవాలి. ఈ ప్రపంచం ఎంత విశాలమైనది, ఒక్కొక్క పట్టణం మనుషులతో ఎంత నిండి ఉంది. పెద్ద పెద్ద సిటీలు బాంబే, బెంగళూరు, చెన్నై చూస్తే ఎట్లా తెలుస్తుంది మీకు, ఎంత మనుషులు అట్లే చీమల్లాగా, చీమలు పుట్టల్లో నుంచి చీమలు వచ్చినట్లు వస్తూ ఉంటారు. ఎంతగా నిండి ఉంది. ధనవంతులైన మనుషులు ప్రపంచమంతా తిరుగుతూ ఉంటారు, కానీ ఎవరి ప్రపంచం అంతటినీ చూడలేరు. సత్యుగంలో చూడగలుగుతారు, లిమిటెడ్గా ఉంటుంది. ఎందుకంటే సత్యుగంలో ఒకే ఒక రాజ్యం ఉంటుంది, ఇంతమంది రాజులు ఉండరు. ఇక్కడ ప్రపంచం ఎంత పెద్దగా ఉందో చూడండి, ఎన్ని దేశాలు తిరిగినా ఇంకా ఉంటాయి. ఇంత విశాలమైన ప్రపంచాన్ని ఎవరు చుట్టి రాగలరు? అక్కడ మీరు సముద్రంలోకి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. అక్కడ సిలోను, బర్మా మొదలైనవే ఉండవు. ఈ కరాచీ కూడా ఉండదు. మీరందరూ తీయని నదీ తీరాలలో నివాసం చేస్తారు. చెప్తారు కదా బాబా, యమునా నదీ తీరంలో శ్రీకృష్ణుని యొక్క మెహల్స్ ఉంటాయి. తీయని నదులు అంటే దానిలోని వాటర్ అంత పాలకంటేనూ చాలా శక్తివంతంగా ఉంటుంది. అనేక కొండల్లో నుంచి, పర్వతాల్లో నుంచి అనేక చెట్లు, ఆయుర్వేదిక్ వాటన్నింటి నుంచి, మూలికల చెట్ల నుంచి వచ్చేస్తుంది కదా వాటరు, చాలా సుగంధభరితంగా ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు ఇక్కడ, తీయని నదీ తీరాల పైన ఉంటారు, పంట పొలాలు మొదలైనవన్నీ ఉంటాయి. సృష్టి చాలా విశాలమైనది. మనుషులు చాలా తక్కువ మంది ఉంటారు సత్యుగంలో, 9 లక్షలు మాత్రమే. ఆ తర్వాత మెల్లమెల్లగా వృద్ధి అవుతూ పోతారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి తమ రాజ్యాన్ని స్థాపించుకుంటారు. మెల్లమెల్లగా ఆక్రమించుకుంటూ పోతారు, తమ రాజ్యాలను స్థాపిస్తూ పోతారు. ఇప్పుడు అందరూ అన్నింటినీ వదలాల్సిందే. ఎవరూ రాజ్యాన్ని దోచుకోలేనిది ఒక్క భారతదేశం మాత్రమే. ఎందుకంటే భారతదేశం వాస్తవానికి అహింసాయుతమైనది, ఎవరి రాజ్యాన్ని దోచుకోదు. ఇది వేరే వాళ్ళందరూ వచ్చి దోచుకుంటారు, కానీ మనం ఎవరిపైన ఆక్రమణ చేసేకి వెళ్ళాం. శాంతియుతమైన దేశం, అహింసాయుతమైన దేశం భారతదేశం. మొత్తం ప్రపంచమంతటికీ భారతదేశం అధిపతిగా ఉండేది. మిగిలినవన్నీ వెనక వచ్చిన ముక్కలు ముక్కలుగా చేసుకొని తీసుకున్నాయి. వెనకొచ్చిన వాళ్లే కదా అనేక అనేక రకాలుగా ముక్కలు ముక్కలుగా విభజిస్తారు, పాలిస్తారు. మీరు ఎవరిని ఆక్రమించలేదు. ఆంగ్లేయులు ఆక్రమించారు. భారతవాసులైన మిమ్మల్ని బాబా విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళలేదు. పిల్లలైన మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. పాపం వయస్సైన మాతలు వీటిని అంతగా అర్థం చేసుకోలేరు.
మీరేమీ చదవకపోవడమే మంచిదని బాబా అంటారు. చదివినదంతా బుద్ధిలో నుంచి దూరం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్క విషయాన్నే బుద్ధిలో ధారణ చేయాలి. మధురమైన పిల్లలు, నన్ను స్మృతి చేయండి బస్, ఇంక వేరే ఏమి మనం చేయనక్కర్లేదు. ఒక్క బాబాని స్మృతి చేస్తే చాలు. తండ్రి మీరు వస్తే మేము మీ పైన బలిహారం అవుతాం, మీకు సర్వ సమర్పణం అవుతామని మీరు అన్నారు కదా. కావున ఇప్పుడు మీరు నా పైన బలిహారం అవ్వాలి అని బాబా చెప్తున్నారు. ఇచ్చిపుచ్చుకోవడాలు జరుగుతాయి కదా. పెళ్లిలో స్త్రీ పురుషులు ఇద్దరూ ఒకరికొకరు చేతులతో ఉప్పునిచ్చుకుంటారు. అలాగే ఈ పాత వాటన్నింటినీ మీకు ఇస్తున్నామని బాబాకు చెప్తారు. ఎటు తిరిగి బాబా అంటున్నారు, సహించాలి, ఎన్నైనా ఎదుర్కోవాలి, చనిపోవాల్సి పడుతుంది. ఇవన్నీ <coughs> సమాప్తమయ్యేదే ఉంది. మీరు మాకు మళ్ళీ కొత్త ప్రపంచంలో ఇవ్వండి అంటారు. అందరినీ తీసుకెళ్లేందుకే బాబా వచ్చారు. బాబా కాలునికి కాలుడు మహాకాలుడు కదా, అందరినీ ఎత్తుకపోయే మహాకాలుడు. సింధులో ఉన్నప్పుడు అనేవాళ్ళు, పిల్లలైన మీరు ఎంతో సంతోషిస్తారు, అందరినీ తీసుకెళ్లేందుకే బాబా వచ్చారు, మేమెంతో ఆనందంగా ఇంటికి వెళ్తాం. ఎంతో సహించాల్సి ఉంటుంది కదా. గొప్ప గొప్ప కుటుంబాలకు చెందిన వారు కూడా దెబ్బలు తిన్నారు, ఎన్నో దెబ్బలు తిన్నారు కదా పాపం మాతలు. ఎన్నో సింధు హైదరాబాద్లో కోటీశ్వర్ల పిల్లలే ఎంత హింసని అనుభవం చేసినారు కదా. బాబా అదే అంటున్నారు, మేమెంతో ఆనందంగా ఇంటికి వెళ్తాం, సహించాల్సి ఉంటుంది కదా. గొప్ప గొప్ప కుటుంబాలకు చెందిన వారు కూడా ఎన్నో దెబ్బలు తిన్నారు. మీరు సత్యమైన సంపాదనను చేసుకుంటున్నారు. మనుషులకి ఈ విషయాలు తెలియవు. వారు కలియుగ శూద్ర సాంప్రదాయానికి చెందినవారు. మీరు సంగమయుగ పురుషోత్తములుగా తయారవుతున్నారు. మొట్టమొదటి నంబర్లో ఈ లక్ష్మీనారాయణులు పురుషోత్తములుగా అవుతారని మీకు తెలుసు కదా. ఆ తర్వాత కళలు తగ్గుతూ పోతాయి. సత్యుగంలో 16 కళలు ఉంటాయి, తర్వాత తర్వాత తగ్గుతూ పోతాయి. పైనుండి కిందికి దిగుతూ వస్తారు. ఆ తర్వాత మెల్లమెల్లగా కిందికి దిగుతూ దిగుతూ కింద పడిపోయారు, కంప్లీట్గా కనిష్టంగా. ఈ సమయంలో అందరూ కింద పడి ఉన్నారు. వృక్షం పాతగైపోయింది. దాన్ని బాబా అంటున్నారు, దాని కాండం అనేది బాబా అంటారు. సో బాబా అంటున్నారు, దాని కాండం అనేది సమాప్తమైపోయింది. ఇప్పుడు మళ్ళీ స్థాపన జరుగుతోంది, పునాది ఏర్పడుతోంది కదా.
బాబా అంటారు, చిన్న మొలక చాలా చిన్నగా ఉంటుంది, సుందరంగా ఉంటుంది వృక్షం. ఆ తర్వాత తర్వాత మహావృక్షంగా తయారవుతుంది. ఇది కూడా ఒక విశాలమైనటువంటి మర్రి చెట్టుతో సమానం. సత్యుగంలో చాలా చిన్నగా ఉంటుంది, అదే ఇప్పుడు ఎంత పెద్ద వృక్షంగా ఉందో చూడండి. మనుష్య సృష్టిలో వెరైటీ పుష్పాలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఒకే వృక్షంలో ఎన్నో రకాలైన పుష్పాలని ఇప్పుడు వస్తున్నాయి, తయారు చేస్తున్నారు, వస్తున్నాయి. ఇది అనేక వెరైటీ ధర్మాల మనుష్య వృక్షం. ఒకరి పోలికలు మరొకరితో కలవు, ఒకరి పోలికలు మరొకరితో కలవవు. ఒకరి జన్మ ఈ జన్మలో ఉన్నవి మరు జన్మలో కూడా ఉండవు. చాలా అద్భుతమైన విశాలమైన సృష్టి. ఇదంతా రచింపబడి ఉన్న డ్రామా. అందరికీ ఒకే విధమైన పాత్ర ఉండదు. దీనిని ప్రకృతి సిద్ధమైన రచింపబడి ఉన్న అనంతమైన డ్రామా అని అంటారు. ఇందులో కూడా కృత్రిమమైనవి ఎన్నో ఉన్నాయి. ఏ వస్తువు అయితే యథార్థంగా ఇప్పుడుందో అది కూడా సమాప్తమైపోతుంది. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత అది ప్రత్యక్షం లేకొస్తుంది. చిత్రాలు మొదలైనవన్నీ యథార్థమైనవి కాదు. అనేక రకాలుగా చూపించినారు కదా. విష్ణువు యొక్క నాభి నుంచి బ్రహ్మ వచ్చినట్లుగా విశాలమైన సహస్రబాహువులు ఉన్నటువంటి విశ్వరూప చిత్రము రకరకాలుగా చూపించినారు. అదే బాబా అంటున్నారు, బ్రహ్మముఖమును మీరు మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాతనే చూస్తారు. ఈ డ్రామా రహస్యాన్ని అర్థం చేసుకునేందుకు బుద్ధి చాలా విశాలంగా ఉండాలి, చాలా విశాలంగా ఉండాలి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలంటే. ఇంకేమీ అర్థం కాకపోయినా ఒక్క విషయాన్ని బుద్ధిలో గుర్తుంచుకోండి. నాకు ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేదు అనే సంకల్పం చేయండి. బాబా నేను మిమ్మల్ని ఒక్కరినే స్మృతి చేస్తాను అని ఆత్మ అంటుంది. ఇది చాలా సహజమైన స్మృతి. యోగం చేసేది అన్నింటికన్నా సహజమైంది కదా. కర్మ చేయాల్సిందే, ఇంకొక వైపు బుద్ధి ద్వారా స్మృతి కూడా చేయాల్సిందే. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం, సహనశీలులుగా కావాలి. మాయ యొక్క విఘ్నాల నుండి పాస్ అవ్వాలి. అనేక ఆపదలు వస్తాయి, అత్యాచారాలు జరుగుతాయి. కానీ ఇటువంటి సమయంలో కూడా సహిస్తూ బాబా స్మృతిలో ఉండాలి.
ఇటువంటి సమయంలో కూడా అన్నీ సహిస్తూ బాబా స్మృతిలో ఉండాలి. సత్యమైన సంపాదనను జమ చేసుకోవాలి. సహనశీలుగా కావాలి. ప్రతి విషయంలోనూ సహనశీలుగా కావాలి. మాయ విఘ్నాల నుంచి దూరం కావాలి. అనేక ఆపదలు వస్తాయి, అత్యాచారాలు వస్తాయి, కానీ ఏమిటికి భయపడకూడదు. బాబా స్మృతిలో ఉండాలి. సత్యమైన సంపాదనను జమ చేసుకోవాలి. జతలో వచ్చే సంపాదనను జమ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, డ్రామా యొక్క రహస్యాన్ని తెలుసుకోవడానికి విశాల బుద్ధి కలవారిగా కావాలి. అప్పుడే డ్రామాను యథార్థంగా అర్థం చేసుకుంటాం. లేకుంటే ప్రశ్నలన్నీ వస్తాయి. ప్రశ్నలు అవసరమే లేదు కదా. ఈ డ్రామా ప్రకృతి సిద్ధంగా రచింపబడి ఉంది. కావున ప్రశ్నలు ఉత్పన్నమయ్యే అవకాశమే లేదు. ఏది జరుగుతూ ఉందో మంచి జరుగుతూ ఉంది అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, బాబా మన జతలో ఉన్నారు, బ్రాహ్మణాత్మలు మనము అంటే తప్పకుండా మనకి మంచే జరుగుతుంది. బాబా అదే అంటున్నారు, ఈ డ్రామా ప్రకృతి సిద్ధంగా తయారు చేయబడి ఉంది. కావున ప్రశ్నలు ఉత్పన్నమయ్యే అవకాశమే లేదు. బాబా ఏ శ్రేష్ఠ శ్రీమతాన్నైతే ఇస్తున్నారో దానిపైనే నడవాలి. దానికోసమే మనము సహించాలి, ఓర్చుకోవాలి. దానికోసం అనేక రకాలుగా సమర్పిత బుద్ధిని కలిగి ఉండాలి. వరదానం, మాయాజీతులుగా విజయీలుగా అవ్వడంతో పాటు పరోపకారిగా కండి. పరోపకారిగా అయిపోతే మాయాజీతులుగా విజయీలుగా ఈజీగా అయిపోతాం. ఇప్పటి వరకు స్వకళ్యాణంలో చాలా సమయం గడిచిపోతుంది. ఇప్పుడు పరోపకారులుగా అవ్వండి. మాయాజీతులుగా విజయీలుగా అవడంతో పాటు సర్వ ఖజానాల విధాతలుగా కండి. ఇతరులకు పంచిపెట్టండి. అన్నిటికంటే అతి గొప్ప ఖజానా జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, శక్తుల ఖజానా. వీటిని అనేక మందికి పంచండి. అనగా ప్రతి ఖజానాను కార్యంలో ఉంచండి. సంతోషపు ఖజానా, శాంతి ఖజానా, శక్తుల ఖజానా, జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, సహయోగాన్ని ఇచ్చే ఖజానా అన్నింటినీ పంచండి. ఎంత పంచితే అంత పెరుగుతాయి, పెంచుకుంటూ పోండి. ఇప్పుడు విధాత స్వరూపం యొక్క స్థితిని అనుభవం చేసుకున్నట్లయితే, అనగా పరోపకారులుగా అయినట్లయితే, అప్పుడు అనేక జన్మలు విశ్వరాజ్యాధికారులుగా అయిపోతారు. స్లోగన్, విశ్వ కళ్యాణకారులుగా అవ్వాలంటే మీ బలహీనతలన్నింటినీ సదాకాలం కోసం వీడ్కోలివ్వండి. అప్పుడే విశ్వ కళ్యాణం చేయగలుగుతాం. విశ్వ కళ్యాణంలో మునిగిపోతే బలహీనతలన్నీ ఆటోమేటిక్గా సమాప్తమైపోతాయి. అవ్యక్త ప్రేరణ, ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసుకొని యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. ఏ విధంగా ప్రజలందరూ కోట లోపల సురక్షితంగా ఉండాలి అని కోటను కడతారో, కేవలం ఒక రాజు కోసం కాదు కదా, ఒక గదిని కట్టుకోరు కదా, మొత్తం కోటని, రాజ్యానికే కోటగోడని కడతారో, అలా మీరందరూ కూడా స్వయం కోసం, మీ జతగారి కోసం, ఇతరాత్మల కోసం జ్వాలా స్వరూపం యొక్క స్మృతి యొక్క కోటగోడని కట్టండి.
జ్వాలా స్వరూపం యొక్క యోగమే కోటగోడ లాంటిది. సో మనము సురక్షితంగా ఉంటాము, తద్వారా ఇతరాత్మలు కూడా సురక్షితంగా ఉంటారు. స్మృతి శక్తి యొక్క జ్వాల ఉన్నట్లయితే ప్రతి ఆత్మ సురక్షితాన్ని అనుభవం చేసుకుంటుంది. ఇది ఇంపార్టెంట్. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.